బిగ్ బాస్ హౌస్లో మనందరం ఎదురు చూస్తున్న weekend వచ్చేసింది. ఇక మొత్తానికి నాగార్జున ఇంక ఫినాలికి ఇక వారం మాత్రమే మిగిలి ఉంది అని హౌస్ మేట్స్ అందరికీ పెద్ద బాంబ్ పేలుస్తూ వచ్చేసారు. అదే డబుల్ ఎలిమినేషన్. ఇక డేంజర్ జోన్లో రోహిణి, ప్రేరణ, విష్ణుప్రియ అయితే ఉండడం, ఇక డబుల్ ఎలిమినేషన్తో అయితే ఇద్దరు కంటెస్టెంట్స్ని అవుట్ చేసి ఐదుగురిని మాత్రమే గ్రాండ్ ఫినాలేకు పంపించడానికి భారీ ప్లాన్ వేశారు. ఇక డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ అయితే రివీల్ అయిపోవడమే కాకుండా ఈ నామినేషన్ ప్రాసెస్లో అయితే లీయెస్ట్ ఓటింగ్స్లో కనిపించింది విష్ణుప్రియ. అయితే విష్ణుప్రియ రోహిణిని ఎలిమినేట్ చేసేందుకు అయితే ఏ విష్ణు కూడా ప్రిపేర్ చేస్తూ వచ్చేసారు. ఇక టాప్ ఫైవ్లో ఉంటుంది అనుకున్న కంటెస్టెంట్ విష్ణుప్రియకి ఈ విధంగా జరగడం, అది కూడా ప్రేరణ, నాబిల్ వంటి కంటెస్టెంట్స్ ఉండగా కూడా విష్ణుప్రియ బయటికి రావడం అనేది దానికి చాలా మైనస్ అని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా డబుల్ ఎలిమినేషన్ ట్విస్ట్ పై మీ అభిప్రాయం ఏంటి? ఈ గతంలో టాప్ సిక్స్ పెట్టి ఈసారి మాత్రం టాప్ ఫైవ్లోనే ఉంచి టీఆర్పీని పెంచాలనుకుంటున్నాడు ఏమో కానీ మొత్తానికి అయితే టాప్ ఫైవ్ని నిర్ణయిస్తూ వచ్చేసింది బిగ్ బాస్.